బుల్లితెర నటుడు maanas అందరికీ బాగా సుపరిచితమే. కోయిలమ్మ సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 5లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేసి ప్రేక్షకుల్ని బాగా అలరించారు. సినిమాల్లో నటించినప్పటికీ అనుకున్నంత సక్సెస్ని అందుకోలేకపోయారు maanas. మళ్ళీ తిరిగి బ్రహ్మముడి సీరియల్తో లీడ్ రోల్లో రాజ్ క్యారెక్టర్తో ప్రస్తుతం ప్రేక్షకుల్ని బాగా అలరిస్తున్నారు. అలానే రీసెంట్గా నీతోన డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేశారు. maanasకి గత ఏడాది నవంబర్లో శ్రీజ అనే చెన్నైకి చెందిన అమ్మాయితో చాలా ఘనంగా వివాహం జరిగింది. ప్రస్తుతం maanas అలానే శ్రీజ అయితే పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నారు. తన భార్య శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ, మాది అరేంజ్డ్ లవ్, పెద్దలు కుదిర్చిన వివాహం, మా మనసులు కలిశాయి, మా ఫ్యామిలీ పెద్దది కాబోతుంది, ఫ్యామిలీలోకి కొత్త మెంబర్ యాడ్ కాబోతున్నాడు, త్వరలోనే బేబీ నాగులపల్లి రాబోతుంది అంటూ తన తండ్రి కాబోతున్నట్లు అనౌన్స్ చేశాడు maanas. ఈ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ maanas అలానే శ్రీజాలకి కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. అయితే శ్రీజ శ్రీమంతానికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే శ్రీజ సెప్టెంబర్లో పండంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నారంట.